హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా రసం. చాలా టేస్టీగా వేడివేడి అన్నంలోకి ఏ కూరలు లేకపోయినా ఈ రసంతో తినేయచ్చు. ఉడకబెట్టే పని లేకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను దీనికోసం పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. వాష్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ముక్కల్ని, టమాటా ముక్కల్ని ఇలా మిక్సీ జార్లో అన్నిటినీ వేసుకుని మొత్తం పేస్ట్ అయ్యేంతవరకు దీంట్లోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకుని మొత్తం పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ అయ్యేంత వరకు ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అనేది ఇలా వస్తుందండి. దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లో టూ గ్లాసెస్ వరకు వాటర్ని వేసేసుకోవాలి. దీన్ని పులుపుని చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలండి. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, టూ స్పూన్స్ సాల్ట్ వేసాను. హాఫ్ స్పూన్ కారం పొడి, పావు స్పూన్ ధనియా పౌడర్, దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇలా వేసుకొని ఇలా చేత్తో మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని స్టవ్ ఆన్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మరగనివ్వండి. ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకుంటూ ఫిఫ్టీన్ మినిట్స్ మరగనివ్వండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఉడకబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇలా మిక్సీ పట్టి చేసుకోవచ్చు ఈ రసాన్ని. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు పోపు కోసం చిన్న పోపు కడాయి తీసుకొని దాంట్లో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని హీట్ అవ్వనివ్వండి. దాంట్లో జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు వేసుకోవాలి. వేసేసుకొని రెండు ఎండుమిర్చి ఇలా వేసుకొని ఇలా చిటపటలాడుతున్నప్పుడు దీంట్లోనే ఆరేడు వెల్లుల్లి ఇలా దంచి వేసుకోవాలండి. ఇది పూర్తిగా గోల్డెన్ కలర్ మారేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెల్లుల్లిని ఫ్రై చేసుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని రసంలో ఇలా పోసేసుకోవాలి. ఇలా అంతా పోసేసుకుని ఒకసారి స్పూన్తో ఇలా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం. ఏ కూరలు కూడా అవసరం లేదండి, టమాటా రసంతోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకి సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.